మూర్ఖులైనటువంటి తరంతో నువ్వు సాంగత్యం చేయకూడదు. నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు నీతిమంతుడివైతే నీ యొక్క ఆత్మీయ జీవితం ఒక ప్రత్యేకంగా ఉండాలి ఈ లోకంలో ప్రియులారా. అంతేగాని వాళ్ళతో కలిసిపోకూడదు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చుండు స్థలంలో కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ధ్యానించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అతడు చేసేదంతా సఫలమై ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుని బట్టి ప్రియులారా, మనం దుష్టుల ఆలోచన చొప్పున కానీ, పాపుల మార్గంలో కానీ, అపహాసుల స్థలాల్లో ఉండకుండా దేవుని యొక్క మార్గంలో, దేవుని చిత్తములో, దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థనలో గడపాలని దేవుడి వాక్యం కోరుతుంది. నువ్వు వారికి వేరుగా ఉండాలి, వారికి విముఖుడవై ఉండు. నీ భక్తిని కాపాడుకో, నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకో, దేవుని యొక్క మార్గంలో నడు. దేవుడు నిన్ను కాపాడుతాడు, నిన్ను దీవిస్తాడు, నీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలు నీ దగ్గర తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.